ఉగ్రవాదులు వారిని సమర్థించే వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదలబోమన్న ప్రధాని ఇచ్చిన మాట ప్రకారమే ఆపరేషన్ సింధూర్ను విజయవంతంగా నిర్వహించారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్లోని పార్టీ రాష్ట్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఆయన, గతంలో ఉగ్రవాదులు మన వాళ్ళని చంపితే క్యాండిల్ వెలిగించి నివాళులర్పించేవాళ్లమని, కానీ ప్రస్తుత ప్రభుత్వం ఆ సంప్రదాయాన్ని మార్చిందన్నారు. క్యాండిల్స్ వెలిగించడానికి బదులు బ్రహ్మోస్తో ఉగ్రవాదులకు మద్దతు తెలిపే దేశాన్ని తుదముట్టిస్తున్నామన్నారు. ఆపరేషన్ సింధూర్ను విజయవంతం చేసిన భారత సైన్యానికి సంఘీభావంగా రేపు హైదరాబాద్ తలపెట్టిన తిరంగా ర్యాలీలో పార్టీలకు అతీతంగా ప్రజలందరూ పాల్గొనాలని కిషన్ రెడ్డి పిలుపునిచ్చారు.
భారతదేశం అంటే, భారత సైనికులంటే, 140 కోట్ల మంది అంటే భయపడాలి, నిద్రలోనే భయపడాలి ఉగ్రవాదులు అనేటువంటి ప్రయత్నము నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మనం చేస్తా ఉన్నాం. అంతకుముందు మన దేశ చరిత్రలో లేదు ఇది. సంతాపం ప్రకటించడము, గులాబీ పూలు పెట్టడము, క్యాండిల్స్ వెలిగించడం, దీనికే మనం పరిమితం అయ్యేటువంటి వాళ్ళం. సైనికులు చేసినటువంటి వీరోచితమైనటువంటి ప్రతిచర్యల కారణంగా ఈరోజు మనమందరం కూడా తల ఎత్తుకుని తిరిగే పరిస్థితి ఏర్పడింది. ఈరోజు ప్రపంచమంతా అభినందిస్తున్నది. ఇందులో భాగంగానే తిరంగ యాత్రల పేరుతో రాజకీయాలకు అతీతంగా సైనికులను అభినందించేటువంటి కార్యక్రమం రేపు మన హైదరాబాద్ నగరంలో ట్యాంక్ బండ్ దగ్గర కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తాం. రాజకీయాలకు అతీతంగా నేను ఓపెన్ ఇన్విటేషన్ అన్ని రాజకీయ పార్టీలకు.